ఉత్తరప్రదేశ్లోని హథ్రస్లో బోలేబాబా సత్సంగ్ కార్యక్రమం వందల కుటుంబాల్లో తీరని విషాదం నింపింది. బాబా పాద ధూళి కోసం జనం ఒక్కసారిగా ఎగబట్టంతో భారీ తొక్కిసలాట చోటు చేసుకుంది. ఈ ఘటనలో మృతుల సంఖ్య నూట ఇరవై ఒకటికి చేరింది. కాగా ఈ విషాదం తర్వాత బోలేబాబా ఆచూకీ తెలియరావట్లేదు. ఆయన కోసం పోలీసులు గాలిస్తున్నారు. తొక్కిసలాట తర్వాత ఘటన జరిగిన క్యాంపస్లో బోలేబాబా కనిపించలేదు. ఆయన ఇక్కడ లేరు అని డీఎస్పీ సునీల్ కుమార్ వెల్లడించారు. ప్రస్తుతం ఆయన ఎక్కడున్నారన్నది ఇంకా తెలియరాలేదు. ఈ ఘటనపై దర్యాప్తు చేపట్టిన పోలీసులు సత్సంగ్ నిర్వాహకులపై కేసు నమోదు చేశారు. ముఖ్య సేవాదార్ దేవ్ ప్రకాష్ మధుకర్, ఇతర ఆర్గనైజర్ల పేర్లను ఎఫ్ఐఆర్లో చేర్చారు. బాబా పేరును ఇందులో పేర్కొనలేదని పోలీసులు తెలిపారు. బాబా సత్సంగ్కు రెండు పాయింట్ ఐదు లక్షల మంది హథ్రస్ జిల్లా పుల్లాయి గ్రామంలోని ఓ ఖాళీ ప్రదేశంలో తాత్కాలిక షెడ్లు వేసి ఈ సత్సంగ్ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఎనభై వేల మంది వరకు హాజరయ్యేందుకు పోలీసులు దీనికి అనుమతించారు. కానీ మంగళవారం రెండు పాయింట్ ఐదు లక్షలకు పైగా ప్రజలు వచ్చినట్లు పోలీసులు ఎఫ్ఐఆర్లో పేర్కొన్నారు. ఘటనపై దర్యాప్తు నిమిత్తం ఉన్నత స్థాయి కమిటీని ఏర్పాటు చేశారు. మరోవైపు హథ్రస్ ఘటనపై సుప్రీంకోర్టులో పిటిషన్ దాఖలైంది. గతంలో జరిగిన తొక్కిసలాట ఘటన నుంచి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఎలాంటి గుణపాఠాలు నేర్చుకోలేదని, దీనిపై కఠిన మార్గదర్శకాలు జారీ చేయాలని పిటిషనర్ అభ్యర్థించారు. అటు ఘటనపై సీబీఐ దర్యాప్తు చేపట్టాలని అలహాబాద్ హైకోర్టులో మరో వ్యాజ్యం దాఖలైంది. రాష్ట్రపతి ద్రౌపది ముర్ము, పార్లమెంట్ ఉభయ సభలు, యూపీ ముఖ్యమంత్రి యోగి ఆదిత్యనాథ్ తదితరులు సంతాపం వెలిబుచ్చారు.